Hello hi friends, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతులకు ఒక మంచి గుడ్ న్యూస్ అందించింది. మొత్తానికి రుణమాఫీ రానటువంటి ఫార్మర్స్ ఏ ఒక్కరు కూడా భయపడకండి. మొత్తానికి ప్రభుత్వం 2 లక్షల లోపు కావచ్చు, 2 లక్షల పైచిలు కట్టేటటువంటి వాళ్ళందరికీ తప్పకుండా మాట ప్రకారమే మాఫీ చేస్తామని చెప్పేసి, దీనికి సంబంధించి ఎటువంటి ఆంక్షలు లేవు, ఎటువంటి చివరి తేదీ లేదని చెప్పేసి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, all ఓవర్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1000 కళ్ళతో చాలా మంది ఎదురు చూశారు. లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు నిజంగా మాఫీ కాలేదండి. అంటే అక్కడ బ్యాలెన్స్ బిల్డ్ కావట్లేదు, అంటే అక్కడ షో అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం రిలీజ్ చేయలేదు ఫండ్స్ కాబట్టి బ్యాంకులో వెళ్ళినా కూడా రైతులు నిరాశతోని తిరిగి వస్తున్నారు. ఇది వాస్తవం. ఓకేనా? మీరు కాబట్టి ప్రతి ఒక్క ఫార్మర్స్ బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదండి. దయచేసి మీరు సంయమనం పాటించడం, కాస్త ఓర్పుగా ఉండడమే ఉత్తమం. మొత్తానికి ప్రభుత్వం అయితే మాట ప్రకారం హామీ ఇచ్చింది. కాకపోతే ఈ ఫోర్త్ లిస్ట్లో చాలా మందికి సంబంధించి పేర్లను మరి అప్డేట్ చేశారు. ఆ పేర్లన్నీ వచ్చాయా లేవా, మీ జిల్లాల వారీగా, మీ గ్రామాల వారీగా, మండలాల వారీగా లిస్ట్ ఇచ్చాను. చాలా మంది కన్ఫ్యూజన్లో లిస్ట్ వన్స్ మీకు చెక్ చేయడం వస్తుందో లేదో డిస్క్రిప్షన్ బాక్స్ చూడగాని వాళ్ళు దయచేసి వన్స్ వీడియో విన్న వాళ్ళు మీరు నిజంగా కాస్త విద్యావంతులైతే ఫార్మర్స్కి ఫార్వర్డ్ చేయండి. అండ్ ఆ లింక్ ఓపెన్ చేశాక ఈ రుణమాఫీ స్కీమ్లో మీ జిల్లా కావచ్చు, మీ ప్రాంతం కావచ్చు, మీ గ్రామీణ ప్రాంతం కావచ్చు, ఏదైనా సరే ఆల్ బ్యాంక్స్ యొక్క డీటెయిల్స్, అదేవిధంగా ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్, ఏ మొత్తానికి రుణమాఫీకి సంబంధించి ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు, అసలు ఎంతవరకు ఇప్పటికీ రుణమాఫీ వచ్చాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. మొత్తానికి 2 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా ప్రభుత్వం రుణమాఫీ చేసి తీరుతుందని చెప్పేసి మంత్రి గారు హామీ ఇచ్చారు. మొత్తానికి హామీ ఇచ్చిన మాట ప్రకారమే రుణమాఫీ దక్కాలి, రుణమాఫీ చేసి తీరాలని చెప్పేసి రాష్ట్ర రైతాంగం అంతా ఎదురు చూస్తూ ఉంది. మరి ఈ వాస్తవాన్ని ప్రజలకు చెప్పడానికి ఈ స్పెషల్గా వీడియో చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం కూడా కాస్త రైతుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా అర్థం చేసుకుని కాస్త పేమెంట్ కూడా క్రెడిట్ చేస్తే వాళ్ళు కూడా ఆనందాల్లో ఉంటారు. దయచేసి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రైతులకు ఇబ్బంది పెట్టకుండా బ్యాంకుల చుట్టూ తిరగడం, ప్రతిసారి రకరకాల దరఖాస్తులు అని చెప్పడం, ఇవన్నీ సమస్యలు చిచ్చు పెట్టకుండా మొత్తానికి రైతు రుణమాఫీ పేమెంట్ దయచేసి ప్రభుత్వం కూడా రాని వాళ్ళందరికీ తప్పకుండా క్రెడిట్ చేయాలని కోరుకుంటూ సదామి సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.